మొక్క అంతా కూడా పురుగు పట్టడం, ఎక్కువ వైట్ చిన్న చిన్న డాట్స్, నల్లటి మచ్చలు, ఈగలు, దోమలు ఇవన్నీ కూడా మొక్కల భాగంలో ఎక్కువగా ఉండిపోయి మొక్కను ఎదిగే ప్రాసెస్ని తగ్గించడం, వీటన్నిటిని కూడా చెక్ పెట్టేసేయండి. ఒక్క ఇంగ్రీడియంట్ కలిపి గనక మనం మొక్క అంతా షవర్ ప్రాసెస్ మట్టి భాగంలో పూర్తిగా అందించేస్తున్నట్లయితే ఇలా మీకు మొగ్గలనేవి ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడం, ముఖ్యంగా హెల్దీ లీవ్స్ చిగుళ్ళు అనేవి మంచిగా అండ్ డార్క్ గ్రీనరీ అనేది స్టార్ట్ అవ్వడం, ఇటువంటి పెద్ద సైజులో ఫ్లేవరింగ్ అందించడం జరిగింది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మొక్కని టోటల్గా కేర్ తీసేసుకోవాలి అంటే first of all basics important friends. Basics అనేవి మీరు ప్రతిరోజు చూస్తూనే ఉండాలి. బేసిక్స్ గురించి మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్లో షేర్ చేస్తున్నాను. ఛానల్ని విజిట్ చేసి చూడండి అన్ని వీడియోస్ని. మొక్కలు ఈజీగా గ్రోత్ చేసే పద్ధతి ప్రతి వీడియో స్టార్టింగ్లో అయితే ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మెయిన్ చీమలు, ఈగలు, దోమలు, నల్లటి మచ్చలు, మట్టి భాగంలో ఫంగస్, రకరకాల కీటకాలు, పురుగులు, వీటన్నిటిని తొలగించడానికి ఈ వాటర్ అనేది చాలా మంచిగా ఉపయోగపడిద్ది ఫ్రెండ్స్. పసుపు వాటర్ నార్మల్ వాటర్లో కానివ్వండి, ముఖ్యంగా మీరు బియ్యం కడుగు నీరు, పప్పు కడుగు నీరు, చిరుధాన్యాలు కడుగున నీరులో ఎక్కువగా పసుపును కలిపి అందించండి. నార్మల్ వాటర్ కన్నా కానివ్వండి, ఈ వాటర్ని మనం కలిపి ఇవ్వడం మూలంగా మొక్కకి కావలసిన న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతుంది. సరేనా? ఇటు పెస్ట్కి సంబంధించి మొక్క ఆరోగ్యంగా ఎదగడానికి, వేరు భాగం అనేది స్ట్రాంగ్గా ఉండడానికి ఈ రెండు కలిపిన వాటర్ అనేది ఇచ్చేసేయండి. ఈవినింగ్ టైమ్స్లో వారానికి ఒక్కసారి కూడా అందించవచ్చు, నెలలో 2 సార్లు కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. మీరు మిగతా న్యూట్రిషన్స్ని ఎలా ఇస్తున్నారు దాన్ని బట్టి నెలకి 2 సార్లు ఇవ్వండి. మీరు న్యూట్రిషన్స్ అనేవి తక్కువ పద్ధతిలో ఇస్తున్నాము అండ్ పసుపు నీరు కూడా ఒక్క స్పూన్ పసుపు యాడ్ చేసేసి అన్ని రకాల మొక్కలకి అందించడం జరుగుతున్నట్లయితే దానిని వారానికి ఒక్కసారి కంటిన్యూ చేయండి. మీకు రిజల్ట్స్ అనేవి ఇలా మీరు షార్ట్స్లో చూపిస్తున్న విధంగా ప్రతి వీడియోలో చూస్తున్న విధంగా అయితే ఉంటాయి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్, షార్ట్స్ అనేవి మీకు ఇన్స్టెంట్గా వచ్చేస్తాయి. సరేనా? మళ్ళీ కలుద్దాం.